Parliament, if I would have been member of parliament or prime minister, chief minister, I would strictly implement the laws we have, create new laws, there won't be any rapist left. ఎంత ఘోరం, ఎంత పాపం, ఎంత అవినీతి. ఈ బ్లడీ బాస్టర్డ్స్కి క్యాస్కెట్ చేసి పడేయాల, షూట్ చేసి పడేయాలి. అందుకే అప్పుడు అంజనీ కుమార్ గారు ఉండేటప్పుడు నేను అమెరికా నుంచి కాల్ చేసి ఆ డాక్టర్ని రేప్ చేసినప్పుడు ఎన్కౌంటర్ చేసి పడేది తీసుకెళ్ళానా. నలుగురిని ఎన్కౌంటర్ చేశారు కేసీఆర్ గవర్నమెంట్. వీడు నేను చేశానని ఒప్పుకున్న తర్వాత ఇంకేంటి, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ట్రయల్ అవడమా? ఈ లోపుని 10 లక్షలు 10 కోట్ల మంది రేప్ చేయబడ్డమా? ఏం జరుగుతుంది మన దేశంలో? 22 అరబ్ కంట్రీస్లో జరుగుతుందా? 56 ముస్లిం కంట్రీలో జరుగుతుందా? ఎందుకు? అక్కడ చట్టాలు వేరుగున్నాయి. ఇంత టార్చర్ చేసి రేప్ చేస్తే నోరు మూసి కూరుకోవడమా?